పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ స్వతంత్రం వచ్చిన తొలినాళ్ల నుంచి వివాదాస్పద ప్రాంతంగానే ఉంది. స్వాతంత్రం వచ్చిన కొత్తలో పాకిస్తాన్ పాలకులు తమ కుటిల బుద్ధిని బయట పెట్టుకుంటూ కాశ్మీర్ని ఆక్రమించే ప్రయత్నం చేశారు. అయితే నాటి భారత ప్రభుత్వం మేల్కొని రంగంలో దిగేటప్పటికే కొంత ప్రాంతం పాకిస్తాన్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అదే ఇప్పుడు POKగా మారింది. దీనిని తిరిగి స్వాధీనం చేసుకుంటామని అప్పటి నుంచి భారత పాలకులు చెబుతూనే ఉన్నారు. కానీ అది కేవలం ప్రకటనలకే పరిమితమైంది. బీజేపీ ప్రభుత్వం సైతం POK స్వాధీనం అంటూ చెబుతూ వస్తుంది. హోంమంత్రి amith shah POKని ఎలా స్వాధీనం చేసుకోవాలో మాకు తెలుసంటే, కేంద్ర మంత్రి జయశంకర్ POKని స్వాధీనం చేసుకుంటామని అన్నారు. మరో మంత్రి రాజ్నాథ్ సింగ్ అక్కడి ప్రజలే భారత్లో కలవాలని కోరుకుంటున్నారని అన్నారు. ఇలా కేంద్రంలోని ముఖ్య నేతలు POKని కలవడంపై తరచూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు Pahalgam దాడి తర్వాత POK స్వాధీనంపై సర్వత్రా చర్చలు సాగుతున్నాయి. వాస్తవానికి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కొన్నేళ్లుగా ఆందోళనలు, తిరుగుబాట్లు జరుగుతున్నాయి. అక్కడ ద్రవ్యోల్బణం, అధిక పన్నులు, విద్యుత్ కొరత వంటి కారణాలతో కొంతకాలం క్రితం POK హింసతో దద్దరిల్లింది. POKను భారత్లో కలపాలని కోరుతూ అప్పట్లో పోస్టర్లు వెలిశాయి. అయితే దీనిపై భారత ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టలేదనే చెప్పవచ్చు. ఇప్పుడు పాక్ పరిస్థితి దారుణంగా ఉంది. భారత్ బలంగా ఉంది. POK స్వాధీనానికి ఇదే మంచి తరుణమని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. కానీ కొండలు పర్వతాలతో నిండిన ఈ ప్రాంతం మనకి తిరిగి వస్తుందా అంటే ఖచ్చితంగా చెప్పడం కష్టమే. అయితే POK స్వాధీనానికే మోదీ సర్కార్ ప్రయత్నాలు సాగిస్తుందని కథనాలు వస్తున్నాయి. భౌగోళిక సమీకరణాల నేపథ్యాన్ని దీనికి ఉదాహరిస్తున్నారు. పాకిస్తాన్ ఇప్పటికే అంతర్గత సమస్యలతో సతమతం అవుతుంది. బలూచిస్తాన్లో అశాంతి రేగుతుంది. ఆ ప్రాంతం స్వాతంత్ర్యం ప్రకటించుకుంటుంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు తాలిబన్లు సరిహద్దుల్లోని డ్యూరాన్ రేఖను దాటుతున్నారు. ఇదే సమయంలో ఉగ్రవాదులు భారత్లో అలజడి రేపుతున్నారు. అదే సమయంలో POK స్వాధీనంతోనే కాశ్మీర్ సమస్య పరిష్కారం అవుతుందని భారత్ బలంగా నమ్ముతుంది. అయితే కాశ్మీర్లో తాము ఆక్రమించిన కొంత ప్రాంతాన్ని చైనాకు అప్పగించింది పాకిస్తాన్. ఆ తర్వాత భారత్లో జరిగిన యుద్ధంలో లడాఖ్లోని అక్సాయ్ చీన్ ప్రాంతాన్ని చైనా ఆక్రమించింది. మొత్తంగా జమ్మూ కాశ్మీర్లో 40% అటు పాక్ ఇటు చైనా ఆక్రమణలోనే ఉన్నాయి. వీటన్నిటినీ భారత్ స్వాధీనం చేసుకుంటుందా, పాక్ ఆక్రమణలో ఉన్న వాటినే గురిపెడుతుందా అనేది కీలకమే. ఇదే సమయంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ను తిరిగి స్వాధీనం చేసుకోవాలన్న భారత్ కల ఎప్పటికీ కలగానే మిగిలిపోతుందని Pakistan army chief general Syed Asim Munir పేర్కొన్నారు. మాతృభూమిని కాపాడుకోవడానికి పాక్ సైనికులు ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే POKను స్వాధీనం చేసుకోవాలని ఆదేశాలిస్తే వెంటనే అమలు చేయడానికి భారత సైన్యం సిద్ధంగా ఉంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, పాకిస్తాన్పై యుద్ధ మేఘాలు కమ్ముకున్న సమయంలో తాజాగా సూపర్ కేబినెట్ భేటీ జరిగింది. పాకిస్తాన్పై యుద్ధం ప్రారంభిస్తే తీసుకోవాల్సిన చర్యలు ఏంటి? యుద్ధం సమయంలో ఆర్థిక, వాణిజ్యం, శాంతి భద్రతలు, రవాణా వ్యవస్థకు సంబంధించిన అన్ని అంశాలను ప్రధాని మోడీ కీలక మంత్రులతో చర్చించారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో యుద్ధం చేయాల్సి వస్తే టెర్రరిస్టులను అంతం చేయడానికి యుద్ధానికి దిగితే ఎదురయ్యే సమస్యలు ఏంటి, ఆర్థిక వ్యవహారాలపైన ఈ సూపర్ క్యాబినెట్లో చర్చ జరిగినట్టు తెలుస్తోంది. Pahalgam లో టెర్రరిస్టుల దాడి తర్వాత తీసుకోవాల్సిన చర్యలపై ఇప్పటికే సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. భారత ఆర్మీ సైతం ఏ క్షణమైనా దాడులకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేసింది. ఇక పీఓకేని భారత్లో పూర్తిగా విలీనం చేసే లక్ష్యంతో మోదీ ప్రభుత్వం ఎప్పటి నుంచో కీలక అడుగులు వేస్తుంది. 2019లో ఆర్టికల్ 370 రద్దు, ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చిన భారత్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తిరిగి స్వాధీనం చేసుకుంటామనే ధీమాను వ్యక్తం చేస్తూ వస్తుంది. ఇక అంతర్జాతీయంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నుంచి Pahalgam దాడిపై ఖండన, భారత్కు మద్దతు లభించడం దౌత్యపరంగా భారత్కు బలాన్నిచ్చింది. ఇదే సమయంలో సరిహద్దు వెంబడి భద్రతను మరింత కట్టుదిట్టం చేసిన భారత సైన్యం పీఓకే నుంచి చొరబాట్లను నియంత్రించేందుకు అత్యాధునిక నిఘా వ్యవస్థలను మోహరించింది. Pahalgam దాడి తర్వాత పీఓకేలో ఉగ్రవాద శిబిరాలను నిర్వహిస్తున్న పాకిస్తాన్పై అంతర్జాతీయ ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. భారత్ దౌత్యపరంగా పాకిస్తాన్ను ఒంటరి చేసేందుకు యుఎస్ ఇతర అంతర్జాతీయ వేదికలపై చర్చలు జరుపుతోంది. పీఓకే స్వాధీనం దిశగా మోదీ ప్రభుత్వం రాజకీయ, దౌత్య, సైనిక చర్యలను సమన్వయం చేస్తూ ముందుకు సాగుతుంది. అంతర్జాతీయ మద్దతు, దేశీయ ఐక్యతతో భారత్ ఈ సవాల్ను ఎదుర్కొనేందుకు సిద్ధమవుతుంది. ఇదే సమయంలో భారత్ దూకుడు చూపితే పాక్ మిత్రదేశంగా ఉన్న చైనా ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కీలకమే. పాకిస్తాన్, చైనాలు ప్రస్తుతం సన్నిహిత మిత్రులు. ఆర్థిక, రక్షణ రంగంలో పాకిస్తాన్కు చైనా సహాయం చేసింది. అంతర్జాతీయ స్థాయిలో కూడా రెండు దేశాల స్నేహం అప్పుడప్పుడు ప్రతిబింబిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా భారత్కు వ్యతిరేకమైన విషయాలలో పాకిస్తాన్కు చైనా మద్దతు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. పాకిస్తాన్లో వేల కోట్ల డాలర్లను చైనా పెట్టుబడిగా పెట్టింది. పాకిస్తాన్ను చైనా ఆర్థికంగానూ ఆదుకుంది. పాక్ ఆర్థిక వ్యవస్థ పతనం అవుతున్నప్పుడు అప్పులిచ్చింది. చైనా పాకిస్తాన్ మధ్య సైనిక సహకారం కూడా ఉంది. పాకిస్తాన్ సైన్యం చైనాలో శిక్షణ పొందుతుంది. అణ్వాయుధాలు, యుద్ధ నౌకలు, విమానాలు, క్షిపణులు వంటి సైనిక పరికరాలను తయారు చేయడంలోనూ పాకిస్తాన్కు చైనా సహాయం చేస్తుంది. కాబట్టి భారత్ చర్యలు తీసుకునే ముందు చైనా గురించి ఆలోచించాలి. Pahalgam దాడుల్ని చైనా ఖండించింది. ఇక భారత్ బలం చైనాకు తెలియంది కాదు. కనుక తమ జోలికి రాకుండా పాక్పై చర్యలకు భారత్ దిగిన చైనా తటస్థంగా ఉండొచ్చు. Pahalgam కాల్పుల తర్వాత భారత్ పాకిస్తాన్ నుంచి వచ్చిన ప్రకటనలన్నీ భారత్ చర్య తీసుకోబోతుందని, మరణాలకు ప్రతీకారం తీర్చుకోబోతుందని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. రెండు దేశాల మధ్య యుద్ధం జరిగే అవకాశము పెరిగింది. ఈ నేపథ్యంలో భారత్ పీఓకేపై దృష్టి పెడితే స్వాధీనం చేసుకునే ఛాన్స్ ఉంది. అయితే అది అంత సులువు కాదు. ఈ విషయాల్లో మోడీ సర్కార్ ఎంతవరకు వెళుతుంది అనేది అత్యంత కీలకం.